రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు అబ్జర్వ్ చేసే వాళ్ళందరికీ తెలుసు, ఉభయ గోదావరి జిల్లాలో ఎవరైతే ఎక్కువ పట్టు సాధిస్తారో వాళ్ళే రాష్ట్ర పీఠాన్ని చేజిక్కించుకుంటారు, అక్కడ సింహాసాన్ని అధిరోహిస్తారనేది ఖచ్చితమైన నమ్మకంగా చెప్పగలుగుతాం. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి తీసుకోబోతున్నటువంటి జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు. తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా janasena ప్రభావం ఎక్కువ ఉన్నటువంటి జిల్లాలు. ఎక్కడైనా janasena బలంగా ఉంటుంది అంటే ఖచ్చితంగా చెప్పగలం. అంటే కూటమి ఇంత ఎందుకు ముందుకు వచ్చింది, ఎందుకు బలంగా వెళ్ళింది, అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో ఎంతో కొంత వన్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ ఆ ట్వంటీ పర్సెంట్ ఆ వరకు ప్రభావం చూపుతున్నప్పటికీ ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ ప్రభావం చూపించేటువంటి జిల్లా. ఇప్పుడు మొట్టమొదటిగా ఉభయ గోదావరి జిల్లాలో మనం తీసుకోబోయే జిల్లా తూర్పుగోదావరి జిల్లా. అందులో మొట్టమొదటి నియోజకవర్గం రంపచోడవరం ఎస్టీ. రంపచోడవరంలో కూటమి అభ్యర్థిగా మిరియాల శిరీష గారు కంటెస్ట్ చేస్తున్నారండి. అలాగే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నాగులపాటి ధనలక్ష్మి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉంది. కానీ పరంపరని కొనసాగిస్తూ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో మేము బలంగా ముందుకెళ్తాం, ముఖ్యంగా ఎస్టీ నియోజకవర్గాల్లో మాకు బలం ఉంటుందని congress ఓట్ బ్యాంకింగ్ నుంచి మేము వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకింగ్ మలుచుకోగలిగాం, మేము అదే కంటిన్యూ చేస్తున్నామని వైఎస్ఆర్సీపీ మొట్టమొదటిగా తూర్పుగోదావరి జిల్లాలో ఖచ్చితంగా విజయ బావుట ఎగరేసేదానికి ఆస్కారం ఉన్నటువంటి నియోజకవర్గం రంపచోడవరం. ఇక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని kk surveys కాన్ఫిడెంట్గా చెప్పగలదు. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో మరో నియోజకవర్గం తుని. ఇక్కడ యనమల తనయ యనమల దివ్య గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి దాడిశెట్టి రాజా గారు నేను దాడి చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి సిద్ధపడుతున్నారు. ఇద్దరి మధ్య, రెండు కుటుంబాల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య, రెండు పార్టీల మధ్య తునిలో నువ్వా నేనా అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. kk survey సారీ చెప్తూ ఇక్కడ ఏ నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో తునిలో ఎవరు గెలుస్తారో అని చెప్పడం చాలా కష్టంగా ఉంది. చాలా టఫ్ ఫైట్ ఉంది. వ్యక్తుల మధ్య, కుటుంబాల మధ్య, పార్టీల మధ్య నువ్వా నేను అనుకున్నంత బలంగా పోటీ ఇవ్వగలుగుతున్నారు. ఇక్కడ చాలా టఫ్ ఫైట్ నెలకొంది. సో మరో నియోజకవర్గం ప్రత్తిపాడు. ఇక్కడ ప్రత్తిపాడులో కూటమి అభ్యర్థిగా వరుపుల సత్యప్రభ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అదే కుటుంబం నుంచి వచ్చినటువంటి వరుపుల సుబ్బారావు గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య ఎవరికి వరిస్తుందా అనేది చెప్పడం చాలా కష్టం. వరుపుల కుటుంబంలో ఎవరికి కూటమికా వైఎస్ఆర్సీపీగా అనేది చాలా కష్టంగా ఉంది. బట్ kk surveys నుంచి వస్తున్నటువంటి ఆఖరి మాట ఇక్కడ ఖచ్చితంగా ప్రత్తిపాడు కూటమి వైపే మొగ్గు చూపుతుంది. సత్యప్రభ గారు గెలుచుకునే దానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉందని మేము కాన్ఫిడెంట్గా చెప్పగలం. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో మరో నియోజకవర్గం పిఠాపురం.
రాష్ట్ర వ్యాప్తంగా మూడు నియోజకవర్గాలు చెప్పండి అంటే టాప్ త్రీలో ఉండే ఒకే ఒక్క నియోజకవర్గం, ఏ టాప్ వన్లో కూడా ఉండొచ్చు. అటు అభిమానించే వాళ్ళు, అటు ద్వేషించే వాళ్ళు, అటు కూటమి గెలవాలనుకునే వాళ్ళు, అటు కూటమి ఓడిపోవాలనుకునేవాళ్ళు, అటు janasena గెలుస్తుందా అనుకునేవాళ్ళు, అటు అక్కడ janasena ఓడిపోవాలనుకునేవాళ్ళు ఖచ్చితంగా అబ్జర్వ్ చేసి ఏం జరుగుతుందన్న కూలంకుషంగా మా నియోజకవర్గంలో ఎవరు గెలిచారు, ఆ తర్వాత వెను వెంటనే చూసే నియోజకవర్గం పిఠాపురం. పిఠాపురంలో ఎంత గెలుస్తున్నారు, ఎంత మెజారిటీ వస్తుంది, అసలు గెలుస్తారా ఓడుతారా అని రకరకాల క్వశ్చన్తో మైండ్ బ్లాక్ అయిపోయే ఒక నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా పిఠాపురం. pawankalyan గారు ఖచ్చితంగా ఇరవై వేల మెయిన్ మెజారిటీతో, అంటే తక్కువలో తక్కువ ఇరవై వేల పైన మెజారిటీతో ఇక్కడ కూటమి అభ్యర్థి అయినటువంటి janasena పార్టీ అధ్యక్షుడైనటువంటి కొనిదెల pawankalyan గారు గెలుపొందేదానికి ఇక్కడ నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. వంగా గీతా గారు, మిథున్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా ముద్రగడ పద్మనాభం గారు ప్రభావం ఎంతో ఉన్నప్పటికీ కూటమి వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి జన సైనికులు కూడా ఆ నియోజకవర్గంలో మా pawankalyan గెలిపించుకోవాలని వాళ్ళకున్న బంధువుల్ని, స్నేహితుల్ని ప్రతి ఒక్కరిని సంప్రదించి మీ ఓటు వాళ్ళకే వేసే విధంగా ఫాలోఅప్ చేసి మరీ ఓటు వేయించుకుంటారు కాబట్టి ఎంత మెజారిటీ సాధించుకోగలుగుతున్నారు. సో ఖచ్చితంగా kk surveys నుంచి వస్తున్న ఫస్ట్ మాట, pawankalyan గారు నూటికి నూరు శాతం ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుపొందేదానికి ఆస్కారం ఉంది. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో మరో నియోజకవర్గం కాకినాడ రూరల్. కాకినాడలో రూరల్లో నేను ఎలాగైనా గెలవాలని పంతం పట్టుకొని వస్తున్నారు. పంతం వెంకటేశ్వరరావు గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే నేను కూడా అదే కూటమి నుంచి వచ్చినాను ఇంతకుముందు, అక్కడ ఏం ప్లాన్ చేస్తారో ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు అని ఒకప్పుడు ప్రజారాజ్యం నుంచి గెలిచి నేను ముందుకు వచ్చాను. సో మీకు యుక్తులు కుయుక్తులు నాకు బాగా తెలుసని అక్కడ తీవ్రంగా వర్క్ చేసి అక్కడ లోకల్తో బాగా కనెక్ట్ అయినటువంటి కురసాల కన్నబాబు గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. kk surveys ఇక్కడ కూడా సారీ చెప్పుకుంటూ ఇక్కడ ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉంది. ఇక్కడ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనేది చెప్పడం చాలా కష్టంగా ఉంది. ఇక్కడ టఫ్ ఫైట్ నెలకొంది కాకినాడ రూరల్లో. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో మనం తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం పెద్దాపురం. ఒకప్పుడు హోమ్ మినిస్టర్గా చేసినటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే, అలాగే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి దొరబాబు గారు, దావులూరి దొరబాబు గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య నువ్వా నేను అంత టఫ్ ఫైట్ ఉంది. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి చినరాజప్ప గారు వైపే మనకు గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి చినరాజప్ప గారు గెలిచేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉందని kk surveys మీకు ఘంటాపదంగా చెప్పగలరు. అట్లాగే మనకు తీసుకుంటే మరో నియోజకవర్గం ఏంటంటే కాకినాడ సిటీ. ఇక్కడ కూటమి అభ్యర్థిగా కొండబాబు గారు కంటెస్ట్ చేస్తున్నారు. వనమాడి కొండబాబు గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా. అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. ఎన్నో వివాదాల్లో ఇరుక్కున్నారు. janasena ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడల్లా చంద్రశేఖర్ రెడ్డి గారిని తీవ్రంగా టార్గెట్ చేయగలిగారు. అది ప్రజల్లో ఎంతో కొంత ప్రభావం చూపించింది. అలాగే కూటమి జత కట్టడంలో ఉన్న అడ్వాంటేజెస్ అంటే జన సైనికులు కానీ, janasena ప్రభావం కానీ, ఓవరాల్గా బీజేపీ తోడవడం కానీ, సిటీలో ఓవరాల్ అనుకున్నంత వైఎస్ఆర్సీపీ ముందుకెళ్ళలేకపోవడం కానీ ఇవన్నీ ప్రభావం చెంది ఖచ్చితంగా ఇక్కడ కొండబాబు గారు తక్కువ తక్కువ మెజారిటీతో అయినప్పటికీ కూడా కూటమి అభ్యర్థి ఖచ్చితంగా నూరు శాతం గెలవగలదని కాన్ఫిడెంట్గా kk surveys మీకు తెలియజేయడం జరుగుతుంది. సో తీసుకుందాం మరో నియోజకవర్గం, తూర్పుగోదావరి జిల్లాలో మరో నియోజకవర్గం మీ ముందుకు వస్తుంది, జగ్గంపేట. జగ్గంపేటలో ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. జగ్గంపేటలో జ్యోతుల వెంకటప్పారావు గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే తోట నరసింహం గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ స్టిల్ వైఎస్ఆర్సీపీని కాదని ఇక్కడ ప్రజలు ఎక్కువ శాతం కూటమి వైపే మొగ్గు చూపుతున్నారు. వెంకటప్పారావు గారికి కూటమి వైపే ఇక్కడ గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. ఖచ్చితంగా కూటమి అభ్యర్థి ఇక్కడ గెలుపొందేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉందని ఘంటాపదంగా చెప్పగలదు kk surveys మీ kk. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో మరో నియోజకవర్గం తీసుకుందాం, అనపర్తి. అనపర్తిలో రామకృష్ణారెడ్డి గారు, సూర్యనారాయణ రెడ్డి గారు. మీరు వింటున్న పదాలు కరెక్టే, మీరు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారు, రాయలసీమలో లేరు. స్టిల్ ఇక్కడ ప్రభావం చాలా బలంగా ఉంటుంది. సామాజిక వర్గాల సమీకరణాలు తూర్పుగోదావరి జిల్లాన రాయలసీమన ఇది అనపర్తి అనే నియోజకవర్గం అలాగుంటుంది. సో ఇక్కడ కూటమి అభ్యర్థి అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మధ్య సమీకరణాలు చాలా టఫ్ ఫైట్గా ఉన్నాయి. kk survey సారీ చెప్తూ ఇక్కడ ప్రస్తుతానికైతే సమీకరణాలు చాలా టఫ్గా ఉన్నాయి. ఎవరు గెలుస్తారనేది ఇప్పటికీ చెప్పడం కష్టం. ఎవరైనా గెలవచ్చు. పోల్ మేనేజ్మెంటే లాస్ట్కి ఫైనల్ డిసిషన్ ఫ్యాక్టర్గా తీసుకుంటుంది. అనపర్తిలో ప్రస్తుతానికైతే టఫ్ ఫైట్ ఉంది. అలాగే మనం తీసుకుందాం రాజానగరం. రాజానగరంలో బలరామకృష్ణ జక్కంపూడి రాజా మధ్య టఫ్ ఫైట్ నెలకొందండి. బలరామకృష్ణ గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే జక్కంపూడి రాజా పెద్ద కుటుంబం నుంచి వచ్చినటువంటి, అదే కుటుంబం నుంచి మినిస్ట్రీగా చేసినటువంటి, ఎమ్మెల్యేగా చేసినటువంటి, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న కుటుంబం నుంచి వచ్చారు జక్కంపూడి రాజా గారు. కానీ ప్రజలు అక్కడ సాటిస్ఫైడ్గా లేరు, జక్కంపూడి రాజా గారి వైపు లేదు. అంటే మేము మీ వైపు కాదు, గెలుపు గుర్రాలు ఇక్కడ ప్రజలు ఎక్కువ శాతం మంది బలరామకృష్ణ గారిని బలంగా సపోర్ట్ చేసేదానికి ముందుకు వస్తున్నారు. ఇక్కడ బలరామకృష్ణ గారు నేను కృష్ణావతారం, బలరామకృష్ణ అవతారం ఎత్తుతాను అని చెప్పి బలంగా జక్కంపూడి రాజా వైపు కాకుండా కూటమి వైపు గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. ఇక్కడ ఖచ్చితంగా నూటికి నూరు శాతం జక్కంపూడి రాజా గారు ఓడిపోయేదానికి అవకాశం ఉంది. కూటమి అభ్యర్థి గెలుపొందేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. ఇక తీసుకుందాం మనం మరో నియోజకవర్గం రాజమండ్రి సిటీ. ఇక్కడ ఆదిరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మనకు కూటమి వైపు నుంచి ఆదిరెడ్డి వాసు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే మార్గాని భరత్, మీకు ఎన్నో సినిమాలు చూస్తుంటారు, ఆయన ఎన్నో వీడియోస్ చూస్తుంటారు. ఖచ్చితంగా మార్గాని భరత్ గారు ఎంతో కృషి చేశారు, ఎంతో ఫైట్ చేశారు. తానికి అదే ఫ్యాక్టర్ నుంచి వచ్చారు కాబట్టి ఒకసారి కూటమి కట్టితే తూర్పుగోదావరి జిల్లాలో బలాబలాలు ఎలా మారుతాయని మార్గాని భరత్ గారికి ఖచ్చితంగా ఐడియా ఉంది, ఓవరాల్గా ఆయన నాలెడ్జ్ ఉంది. అయినప్పటికీ కూడా స్టిల్ గెలుపు గుర్రాలు కూటమి వైపే నేను వస్తున్నానని పరిగిస్తున్నాయి. మార్గాని భరత్ గారు ఓడిపోయేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. ఇక్కడ మీరు మార్గాని భరత్ని ఫాలో అవుతున్న వాళ్ళకి, మార్గాని భరత్ని ఇష్టపడే వాళ్ళకి నిరాశ చెందక తప్పదు. రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు గారు కూటమి అభ్యర్థి ఖచ్చితంగా గెలుచుకునే దానికి నూటికి నూరు శాతం అవకాశం ఉందని kk surveys మీకు ఘంటాపదంగా చెప్పగలదు. అలాగే తీసుకుందాం మనం రాజమండ్రి రూరల్, మరో నియోజకవర్గం, రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజమండ్రి రూరల్. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు పండిపోయినారు ఎక్స్పీరియన్స్తో. ఎక్కడ ఏ ఊర్లో ఏం జరుగుతుంది, ఎక్కడ ఎలా ఉన్నాయి విషయాలని చాలా బాగా తెలిసినటువంటి బుచ్చయ్య చౌదరి గారికి, ఇప్పుడిప్పుడే తెలుసుకున్నటువంటి చెల్లుబోయినటువంటి వేణు గారికి మధ్య నువ్వా నేనా అన్నంత పోటీ లేదు. ఇక్కడ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్కే మేము పట్టం కడతాం, పెద్ద ఆయన వైపే ఉంటాము, కూటమి వైపే ఉంటామని చెల్లిబోయిన వేణుగారి పోటీని ఏమీ చల్లనీయకుండా చేయగలుగుతుందండి. వైఎస్ఆర్సీపీ ఇక్కడ నామమాత్రంగా ఉండిపోయింది. ఖచ్చితంగా మంచి పోటీ ఇవ్వగలదు అనుకుని ఎక్స్పెక్ట్ చేసింది. మీకు రామచంద్రాపురం నుంచి ఇంతకుముందు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు చెల్లిబోయిన వేణుగారు. సో ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ మీరు కంటెస్ట్ చేయడంతో ఓవరాల్గా లోకల్ సమీకరణాలు ఇమీడియట్గా మారి బుచ్చయ్య చౌదరి వైపు చాలా వరకు గెలుపు గుర్రాలు పరిగెత్తాయి. కూటమి వైపు పరిగిస్తున్నటువంటి గెలుపు గుర్రాలు బుచ్చయ్య చౌదరి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ కాబట్టి మేము ఆయన వైపే ఉంటున్నామని ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ కూటమి గెలిచేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో మరో నియోజకవర్గం తీసుకుందాం, రామచంద్రపురం. ఎన్నో కాంట్రవర్సీస్కి, ఎంతో భక్తికి కేంద్ర బిందువైనటువంటి రామచంద్రపురం ఇప్పుడు మనం తీసుకుందాం. ఇక్కడ కూటమి అభ్యర్థిగా వసంశెట్టి సుభాష్ గారు కంటెస్ట్ చేస్తున్నారండి. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పిల్లి సూర్యప్రకాష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ నెలకొంది. ఏముందో ఇక్కడ సిట్టింగ్ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ని మార్చినప్పటికీ ఫేవరబుల్గా ఏం మారలేదు. ఓవరాల్గా ఇద్దరికి నువ్వా నేనా అనుకున్నంత టఫ్ ఫైట్ అయితే ఉంది ఇక్కడ. సో kk surveys నుంచి వస్తున్న మాట ఇక్కడ చెప్పడం చాలా కష్టం. సో మరి ఇంకో నియోజకవర్గం తీసుకుందాం మనం, చూద్దాం అక్కడ ఎలా ఉందో. ముమ్మిడివరం. ముమ్మిడివరంలో దాట్ల సుబ్బరాజు గారు ఇక్కడ పోటీ చేస్తున్నారండి. దాట్ల కుటుంబాల నుంచి, దాట్ల వర్గాన్ని నుంచి ఆయన సుబ్బరాజు గారు ముందుకు వస్తున్నారు. అలాగే పొన్నాడ సతీష్ కుమార్ గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. ముమ్మిడివరం ఎవరికి దక్కుతుందా అనేది ఆఖరి వరకు సస్పెన్స్గా ఉంది. కానీ మారుతున్న సమీకరణాలు చూస్తే ఖచ్చితంగా ముమ్మిడివరం కూటమి అభ్యర్థి అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారికే కైవసం చేసుకునే దానికి ఆస్కారం ఉంది. kk surveys కాన్ఫిడెంట్గా ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుపొందుతారని మీకు నమ్మకంగా చెప్పగలం. అలాగే మరో నియోజకవర్గం తీసుకుందాం, Amalapuram. Amalapuram first time first నుంచి కూడా janasena పెట్టినప్పటి నుంచి కూడా ఈ janasena సీట్ ఎక్స్పెక్ట్ చేసినటువంటి మొట్టమొదటివంటి నియోజకవర్గం ఏమైనా ఉందంటే అది అమలాపురంలోనే. తూర్పుగోదావరిలో మేము బలంగా పనిచేస్తాం, మాకు ఇవ్వండి అని అమలాపురం ఎక్కువ ట్రై చేశారు. ఓకే, ఫ్యాక్టర్స్ చాలా మారిపోయినాయి. ఇక్కడ ఐతాబత్తుల ఆనందబాబు గారికి ఫైనల్గా కూటమి అభ్యర్థిగా వరించింది. అలాగే విశ్వరూప్ పినిపే గారికి, పినిపే విశ్వరూప్ గారికి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు.
ఇద్దరి మధ్య పోటాపోటీ ఉంది. ఆబ్వియస్గా జన సైనికులు కొన్న బలం అడ్వాంటేజ్ అయ్యి కూటమి ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా గెలుచుకునే ఒక నియోజకవర్గం ఉందంటే ఇది ఆనందరావు గారు కూటమి అభ్యర్థి నూటికి నూరు శాతం గెలుచుకోగలుగుతారు. అమలాపురం నియోజకవర్గం కూటమి వశమవుతుందని కాన్ఫిడెంట్గా మనం చెప్పగలుగుతాం. అలాగే తీసుకుందాం మరో నియోజకవర్గం, తూర్పుగోదావరి జిల్లాలో మరో నియోజకవర్గం రాజోలు. ఇది కూడా జన సైనికులు ఎప్పటికీ జీర్ణించుకోలేని, మర్చిపోలేని ఒక నియోజకవర్గం. రాష్ట్ర వ్యాప్తంగా నేనున్నాను, నేను ఒక్కడనే పోటీ చేస్తానని పోటీ చేసి janasena కేవలం ఏకైక నియోజకవర్గం, ఒకే ఒక్క నియోజకవర్గం గెలుచుకుంది ఇది రాజోలు. అది ఎప్పటికీ మర్చిపోలేరు. లాస్ట్ టైం kk surveys రాజోల్లో ఖచ్చితంగా janasena గెలుస్తుందని చెప్పినటువంటి ఏదైనా కంపెనీ ఉందంటే సర్వే కంపెనీ అది kk surveys. రాజోల్లో ఖచ్చితంగా why janasena గెలుస్తుందని. సో అదే నియోజకవర్గం ఇప్పుడు మళ్ళీ వస్తుంది మన ముందుకి. దేవ వరప్రసాద్ గారు కూటమి వైపు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే గొల్లపల్లి సూర్యారావు గారు మరోసారి వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. సూర్యారావు గారికి దేవ వరప్రసాద్ గారికి నువ్వా నేను అనుకున్న టఫ్ ఫైట్ ఉంటుంది అనుకున్నారు. లేదు, జన సైనికులు ఇక్కడ నడుం బిగించారు, గట్టిగా పనిచేస్తున్నారు. ఇక్కడ కూటమి వైపే గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. ఖచ్చితంగా ఈసారి రాజోల్లో కూటమి గెలిచేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. kk surveys ఒకసారి ముందుకు వెళ్తే మాట వెనక్కి ఇవి తీసుకునే ఆస్కారం లేదు. సో ఇది kk surveys నుంచి వస్తున్న ఆఖరి మాట. తీసుకుందాం మనం మన నియోజకవర్గం, మనం గన్నవరం, గన్నవరం ఎస్సీ నియోజకవర్గం అండి. ఇక్కడ గిడ్డి సత్యనారాయణ గారు కూటమి వైపు నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే వేణుగోపాల్ గారు ఇక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ ఉంది, చెప్పడం చాలా కష్టం. నువ్వా నేనా అనుకున్నట్టు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా, కూటమి గెలు గెలుస్తుందా అనేది. గన్నవరం, గన్నవరం అంటే మిస్ అవుతారండి, మర్చిపోవద్దు. ఇది కృష్ణా జిల్లాలో గన్నవరం కాదు, తూర్పుగోదావరిలో గన్నవరం. సో ఇక్కడ చాలా టఫ్ ఫైట్ ఉంది, ఎవరు గెలుస్తారో అని చెప్పడం చాలా కష్టం. Thank you. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం, చాలా ఇంట్రెస్టింగ్ ఉన్న నియోజకవర్గం, చాలా సమీకరణాలు మారో మారే నియోజకవర్గం, ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే నియోజకవర్గం కొత్తపేట. కొత్తపేటలో బండారు సత్యానందరావు గారు కంటెస్ట్ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా. అలాగే చీర్ల జగ్గిరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఎన్నో కాంట్రవర్సీస్, ఎన్నో ఇష్యూస్, ఎన్నో సమస్యలు, అక్కడ ఎన్నో ఇష్యూస్ బయటికి రాగా రావడం జరిగింది. మీరు అన్నీ అబ్జర్వ్ చేసే ఉంటారు, రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో ఎవరు గెలుస్తారు? ఇష్యూస్ గెలుస్తాయా, లేకపోతే వ్యక్తులు గెలుస్తారా, లేదా సమస్యల మధ్య పోరాటాలు గెలుస్తాయా అనేది ఇక్కడ చెప్పడం చాలా కష్టంగా ఉంది. స్టిల్ ఇక్కడ కూటమి అభ్యర్థి అయినటువంటి సత్యానందరావు గారే ఫైనల్గా గెలుపొందేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉందని, కూటమి అభ్యర్థి ఇక్కడ గెలిచేదానికి ఆస్కారం ఉందని, చీర్ల జగ్గిరెడ్డి గారు ఓడిపోయేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉందని kk surveys ఘంటాపదంగా చెప్పగలదు. సో కొత్తపేటలో కూటమి అభ్యర్థి నూటికి నూరు శాతం గెలిచేటందుకు ఆస్కారం ఉంది. ఇది ఫైనల్. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం మండపేట. వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఇక్కడ కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే మీకు తోట త్రిమూర్తులు గారు నియోజకవర్గాలు మారారు, పార్టీలు మారారు, ఎన్నో సమీకరణాలు మారుతుంటాయి అక్కడ. సో మండపేట ఇన్ఛార్జిగా ఉండి ఇప్పుడు మండపేట నుంచి కంటెస్ట్ చేస్తూ ఉన్నారు తోటా త్రిమూర్తులు గారు. తోటా త్రిమూర్తులు గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. కాకపోతే ఫ్యాక్టర్స్ ఇక్కడ కూటమి అభ్యర్థులకే బలంగా సపోర్ట్ చేస్తున్నాయి. ఇక్కడ జోగేశ్వరరావు గారు వైపే గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. తోటా త్రిమూర్తులు గారు మరొక్కసారి కంటిన్యూస్గా ఓడిపోవడం తప్పదని kk surveys ఘంటాపదంగా చెప్పగలదు. ఖచ్చితంగా మండపేటలో గెలిచేది కూటమి అభ్యర్థి అని కాన్ఫిడెంట్గా మీకు చెప్పగలదు. సో ఇదండి ఓవరాల్గా రాష్ట్ర ముఖ చిత్రం మార్చేటువంటి దమ్మున్నటువంటి జిల్లా తూర్పుగోదావరి జిల్లా. ఓవరాల్ రిపోర్ట్ మీ ముందర, ఫైనల్ రిపోర్ట్, ఆఖరి మాట మీ ముందుకు చెప్పడం జరిగింది. టోటల్గా ఉన్నటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి పంతొమ్మిది నియోజకవర్గాల్లో పదమూడు చోట్ల బలంగా ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా నమ్మకంగా గెలవగలదని కూటమి అభ్యర్థులు పదమూడు చోట్ల మేము ఉన్నామని చెప్పి కూటమి నిలుపు నిలబెట్టుకుంటాం, కూటమిని గెలిపించుకుంటామని కాన్ఫిడెంట్గా పదమూడు నియోజకవర్గాలు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే, ఓవరాల్ పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం మాత్రమే కాన్ఫిడెంట్గా ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవగలదు అని ఖచ్చితంగా మనం చెప్పగలిగినటువంటి నియోజకవర్గం ఒక్కటే ఉంది. వైఎస్ఆర్సీపీ ఒక నియోజకవర్గం ఖచ్చితంగా గెలుచుకోగలదు. అలాగే మనకు చూసుకుంటే టఫ్ ఫైట్, నువ్వా నేనా, ఇక్కడ ఎవరు గెలుస్తారో చెప్పలేని ఆస్కారం, అవకాశం లేనటువంటి నియోజకవర్గాలు ఐదు ఉన్నాయి. ఈ ఐదులో నువ్వా నేనా అనుకున్నంత టఫ్ ఫైట్, ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనేది చివరి వరకు చెప్పలేం. ఈ ఐదు నియోజకవర్గాల్లో చాలా టఫ్ ఫైట్ ఉంది. ఐదు కనుక వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోగలిగితే తూర్పుగోదావరి జిల్లాలో ఆరు నియోజకవర్గాల వరకు వెళ్ళగలదు. కానీ ఆరుకు మించి ఒక్క నియోజకవర్గం కూడా దాటి ఒక్క అడుగు ముందుకు వేయలేదని కాన్ఫిడెంట్గా kk surveys చెప్తుంది. kk నుంచి ఒక మాట వస్తే ముందుకు వెళ్తుంది కానీ వెనక్కి వెళ్ళే ఆస్కారం లేదు. ఓవరాల్గా తూర్పుగోదావరి జిల్లా ముఖ చిత్రం ఇదండి. చూస్తూనే ఉండండి, మరో నియోజకవర్గంతో మీ ముందుకు వస్తాను. మీతో kk.